హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Durga Bhavani sari collection and మన Guntur Shyamala Nagar Venkataramana colony two by two సచివాలయం నైన్టీన్ అండి. అండ్ క్లియర్ అడ్రస్ అనేది మీకు డిస్క్రిప్షన్లో కూడా అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ రోజు వచ్చేసరికి మనకి ఫ్రీ షిప్పింగ్తో నైటీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కానీ వీరి దగ్గర మనకి అన్ని రకాల సారీస్ కలెక్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ హౌస్ విజిట్ చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే హౌస్ విజిట్ అయితే చేయండి. అండ్ మనకి నైటీస్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదా, నెక్ అంతా కూడా మనకి రాజస్థానీ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మనకి ప్యూర్ కాటన్ అయితే ఉంటుందన్నమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇలాంటి ప్లెయిన్ నైటీస్కి బాగా కలెక్షన్ అనేది మంచి రన్నింగ్లో అయితే ఉందండి. అండ్ సింగిల్ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. అండ్ మనకి ఈ వర్క్ కూడా ఫినిషింగ్ అవుట్ఫిట్ అయితే మీరైతే గమనించవచ్చండి. సో ఈరోజు ఫుల్ ప్లేటెడ్గా నైటీస్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. అండ్ సైడ్ కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే పాకెట్ అవైలబిలిటీలో ఉంటుంది. క్వాలిటీ కానీ అండ్ మనకి నైటీ పన్నా కానీ అంతా కూడా కంప్లీట్ ఫ్రీ సైజ్ అనమాట. అండ్ అంటే ఏంటంటే చాలామంది మంచి నైటీస్ కలెక్షన్ షేర్, అసలు యాక్చువల్లీ సారీస్ వీడియో తీద్దామని వెళ్ళాము, కానీ నైటీస్ కలెక్షన్ ప్రజెంట్ షేర్ చేయాలని సడన్గా ప్లాన్ చేంజ్, అందుకే ఈ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. Maroon and purple and black and wine and bottle green ఏమో ఓపెన్ పిక్ అయితే చేసి చూపించాను. ఓవరాల్గా ఇదే డిజైన్లో సైడ్ పాకెట్తో ఫ్రీ సైజులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ సింగిల్ తీసుకున్నా అండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. మన గుంటూరేనండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
Pure cotton bandhani prints
Okay, pure cotton వస్తుందండి. ప్రతిదానికి కూడా pocket అనేది okay, ప్రతిదానికి కూడా మనకి పాకెట్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
with pocket with pocket three fifty only, free shipping.
Three fifty plus free shipping. పైన అనేది మనకి నెక్ ఓపెన్ దగ్గర టూ బటన్స్ అయితే వచ్చినాయి.
Two buttons,
టూ బటన్స్ అయితే ఓపెన్ అయితే మనకి ఫ్రీగా ఉంటుంది నెక్ వేసుకునేటప్పుడు కూడా. ప్రతి దానికి కూడా షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తుంది. కింద గేరా కూడా మనకి చాలా అనేది ప్రొవైడ్ చేశారు. నడిచేటప్పుడు కూడా మనకి చాలా ఫ్రీగా ఉంటుంది.
free size,
Sizes free size అంటే డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుందా?
free size. Colours double X L వరకు వస్తుంది.
ఓకే, దానిలోనే కలర్స్, ఆ డిజైన్లోనే మనకి కలర్స్ ఉన్నాయి. డిజైన్ కూడా మారే మార్పులు కూడా ఉన్నాయి.
Print wise
okay, quality అయితే చాలా బాగుందండి. ప్లస్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. త్రీ ఫిఫ్టీ ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ కూడా కొరియర్ ఉంది, ఎవరో మిస్ చేసుకోవద్దు. ప్రతి దానికి కూడా మీకు సైడ్ పాకెట్ అనేది వస్తుంది.
సేమ్ క్వాలిటీ, ప్రింట్స్ మా
ఓకే, ప్రింట్స్ మారుతుంది, సేమ్ క్వాలిటీ. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. దీనిలోనే టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
three fifty only for free shipping.
Okay, మన అడ్రస్ ఒకసారి చెప్తారా?
Shyamala Nagar gate, Venkataramana colony, సచివాలయం టూ.
సచివాలయం టూ. మీరు వచ్చి మీకు అడ్రస్ కనుక క్లారిటీగా లేదు అనుకుంటే కాల్ చేసినా కూడా అడ్రస్ అనేది ఉంటుందండి. లేదు ఆన్లైన్ కావాలన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. లేదంటే వచ్చైనా తీసుకోవచ్చు. క్వాలిటీ అనేది చెక్ చేసుకొని. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి చాలా.
ఫ్యాబ్రిక్ డిజైన్స్ మార్పు.
అంతా కూడా మనకి నెక్ దగ్గర అయితే సేమ్ టూ బటన్స్ అయితే open.
Same two buttons with pocket, full length వస్తుంది, ఫుల్ లెంత్ వస్తుంది, గేరా వస్తుంది, ఫ్రీ సైజ్,
ప్రతి దానికి కూడా మనకి పాకెట్ అనేది, లెంగ్త్ కూడా ఫుల్ వస్తుంది. చాలా చూస్తున్నారు కదా, ఫ్రీ సైజ్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుందా?
డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
Okay,
Three fifty only for free shipping.
three fifty only plus free shipping అండి. క్వాలిటీ అయితే బాగుంది. సో నెక్స్ట్ వీటిలోనే designs.
దీనిలో colours two colours only,
okay, ప్రతి దానికి కూడా టూ టూ పీసెస్ అయితే ఉంటాయి మీకు.
three colours, blue, red, maroon.
three colours అయితే ఉన్నాయి. Maroon colour. Okay, only three fifty plus free షిప్పింగ్తో అయితే వస్తున్నాయండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇస్తారు. హోల్సేల్ సింగిల్ కూడా మీకు ఈ ప్రైస్కే వస్తుంది.
Single కూడా హోల్సేల్ ప్రైస్
హోల్సేల్గా కూడా ఓకే హోల్సేల్గా కూడా సప్లై చేస్తారు కావాలన్నా కూడా మీకు. సింగిల్ అయినా కూడా హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తున్నారు. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. సో నెక్స్ట్ కూడా చూసేద్దాం.
వచ్చేసి నెక్స్ట్ వచ్చేసేసి same fabric, light colour chart, white మీద డిజిటల్ ప్రింట్స్ లాగా వస్తుంది.
ఇది కూడా చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ అండి, చాలా బాగుంది. ఇదైతే పోయేదేం కాదు.
Same round neck, two buttons with pocket,
Okay, with pocket. ప్రతి దానికి కూడా పాకెట్ నైటీస్ కోసం చాలా సెర్చ్ చేసే వాళ్ళు ఉంటారు. ప్రతి దానికి కూడా పాకెట్స్ అనేది వస్తుంది. పైగా కాటన్ నైటీస్కి. ఇది కాటనా ప్యూర్?
ప్యూర్ కాటన్ అండి,
ఓకే, సైజ్ అయితే ఫ్రీ సైజ్, మెన్షన్ చేయాల్సిన పైన లేదు.
free size.
వైట్ అయితే కామన్, పైన ఫ్లోరల్ ప్రింట్స్ అనేది మారుతుంది. ఇది price
Three fifty three fifty for
three fifty plus free షిప్పింగ్తో అయితే Provide చేస్తున్నారండి.
free shipping.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీకు చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. Same price three fifty plus free shipping.
ఇది వచ్చేసేసి నావీ బ్లూ అండి, ఓన్లీ నావీ బ్లూలో వస్తుంది, ప్రింట్స్ మారుతాయి.
Okay
Same quality Kaira nighties, three fifty
okay Kaira brand మనకి. Okay,
three fifty only for free shipping with pocket.
okay, దీనికి కూడా పాకెట్ వస్తుంది. Okay, దీనికి కూడా పాకెట్ అనేది వస్తుందండి. ఓన్లీ బ్లూ మీద మనకి ప్రింట్స్ అనేది మారుతుంది, డిజైన్స్ మారుతున్నాయి.
Only blue మీద ప్రింట్స్ మారుతాయి.
మీరు జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంది. సో ఇవన్నీ కూడా బ్లూలోనే చిన్న చిన్న ఫ్లోరల్ కావాలంటే చిన్న చిన్నవి, ఇలా బంచెస్లో కావాలంటే బంచెస్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్లూలో. ఇవి కూడా only three fifty plus free shipping.
Pure cotton batik prints, same price three fifty for free shipping.
Okay, neck అనేది ప్రతిదానికి ఒకటే. ఫ్రంట్ ఓపెన్ అయితే టూ బటన్స్ ఓపెన్ అయితే మనకి half hands, round neck.
Two buttons, round neck, so front pocket,
Pocket వచ్చేసి మనకి దీనికి ఫ్రంట్కి అయితే ప్రొవైడ్ చేశారండి. కింద లెంగ్త్ అయితే మనకి చాలా లెంగ్త్ వస్తుంది. గేరా కూడా మనకి ఫ్రీగా అయితే ఉంటుంది.
full length, free size వస్తుంది.
Free size double X L triple X L కూడా చూసుకోవచ్చు. మనకు సైజుని బట్టి, మీ పర్సనాలిటీని బట్టి మనం తీసుకోవచ్చు.
వీటిలో కలర్స్
ఓకే, మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా సప్లై చేస్తారండి. అన్నీ కూడా సింగిల్ కూడా హోల్సేల్ రేటుకి
సింగిల్ ఐటమ్ కూడా హోల్సేల్ వస్తుంది.
హోల్సేల్ రేటుకి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Three fifty plus free shipping.
Same quality, same price, colours, models, designs number of ఉన్నాయి.
ఓకే,
వాటిల్లో నేను కలర్స్ చూపిస్తున్నా, డిజైన్స్ చూపిస్తున్నా.
ప్రతిదీ ఓపెన్ చేయాలన్నా కూడా మనకి ఇంకా కలెక్షన్ అనేది ఉంది చూడడానికి. ఇలానే డిజైన్స్లో మనకి సేమ్ క్వాలిటీ అండి, cotton, pure cotton with side pocket అనేది ప్రతి దానికి అయితే వస్తుంది. ప్రతి నైటీకి కూడా మనకి పైన టూ బటన్స్ అనేది వస్తాయి. ఇలా డిజైన్స్లో అయితే మీకు ఇలా అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి దానిలో కూడా ఫోర్ ఫైవ్ ఫైవ్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
Three fifty only for free shipping.
ప్రతిదీ ప్రతిదీ కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. ఈజీగా ఉండడం కోసం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కలెక్షన్ కూడా, అవి కూడా చూసేద్దాం. నెక్స్ట్ డిజైన్ అండి. దీనిలో కూడా మనకి ఇలా సేమ్ ప్రతి దానికి ఇలా ఫ్రంట్ టూ బటన్స్ అయితే వస్తుంది. హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. ప్రతి దానికి కూడా సైడ్ పాకెట్ అనేది వస్తుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే మీరైతే విజిట్ చేయొచ్చు. లొకేషన్ అనేది చెప్తారు వాళ్ళు. మీరు వచ్చైనా తీసుకోవచ్చు, లేదు సింగిల్ కొరియర్ అయినా ఫెసిలిటీ ఉంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. మన ఛానల్లో ఫస్ట్ వీడియో కాబట్టి. సో ఇలా చిన్న చిన్న ప్రింట్స్లో కావాలన్నా కూడా ఉన్నాయి మీకు. చాలా బాగుంది ఫ్లోరల్ ప్రింట్ అనేది. ఫుల్ వాషబుల్ అండి. ప్రతి దానికి కూడా మనకి ఇలా టూ బటన్స్ అయితే వస్తాయి పైన.
Same quality, same price, sixty length.
Sixty లెంగ్త్లో
పొడవ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇవి.
ఓకే, సిక్స్టీ లెంగ్త్ వస్తుంది.
అవునండి, same price,
ఇది కూడా same price. Okay, three ఫిఫ్టీలోనే మనకి సిక్స్టీ లెంగ్త్. పొడుగ్గా ఉన్న వాళ్ళకైతే దొరకవు తొందరగా. సో సిక్స్టీ లెంగ్త్లో కూడా మనకు ఓన్లీ త్రీ ఫిఫ్టీతో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకటైతే మనం ఓపెన్ చేసి చూద్దాం హైట్ ఎంత అయితే వస్తుంది అనేది. ప్రతిదీ క్వాలిటీ కూడా pure cotton with side pocket వస్తుంది. పైన అయితే టూ బటన్స్ అయితే ఉంటాయి. లెంగ్త్ అయితే సిక్స్టీ లెంగ్త్ అయితే వస్తుందండి.
sixty length, three fifty pure cotton.
Pure cotton only three fifty plus free షిప్పింగ్తో అయితే వస్తుంది. మీకు సిక్స్టీ లెంగ్త్ ఆ ప్రైస్కి అయితే దొరకవు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
Size same quality, same price, three jumbo size.
jumbo సైజా అంటే
ఎంత లావుగా ఉన్నా సరే ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. సేమ్ నెక్ అండి, హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. కింద గ్యారా చూస్తున్నారు కదా, చాలా ఉంది. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
Same price three fifty only,
jumbo size కూడా only three fifty plus free షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు.
free shipping.
దీనిలోనే కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు. కలర్ ఆప్షన్స్ కూడా చూసేయండి.
దీనిలో కలర్స్ ఇవి. మీకు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు టిక్ మార్క్ చేసి పంపిస్తే క్లారిటీగా మీకు సింగిల్ కూడా ఫెసిలిటీ ఉందండి, కొరియర్ ఫెసిలిటీ. జంబో సైజ్ కూడా only three fifty plus free shipping. Next item అండి.
ఇది వచ్చేసేసి స్పన్ను,
ఇప్పటి వరకు కాటన్ చూసాము, ఇప్పుడు స్పన్.
స్పన్లో స్పన్లో with pocket,
ఓకే, spun with pocket. Cloth అయితే భలే ఉందండి, చాలా స్మూత్గా ఉంది.
విత్ పాకెట్ చాలా బాగుంటుంది.
పైన కూడా మనకి టూ బటన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సేమ్ నెక్, హాఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. Side pocket.
Four fifty only, four fifty only for free shipping.
Four fifty rupees స్పన్లో. okay, Free షిప్పింగ్లో అయితే చిన్న చిన్న ఫ్లోరల్స్ అండి, చాలా బాగుంది. సింగిల్ కూడా కొరియర్ అయితే ఉంది. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మన colour.
Colour Options ఉన్నాయి, నెక్ డిజైన్స్ మారుతాయి.
ఓకే, లేస్తో వర్క్ అయితే వస్తుంది. ఇలా కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీనా?
Every night only four fifty.
Four fifty rupees only with free షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. దీనిలోనే peacock blue, snuff colour, blue colour ఉంది. మనకి onion colour shade, black colour.
Neck thread work వస్తాయి.
Neck అనేది మారుతుంది, ప్యాటర్న్ థ్రెడ్ వర్క్స్ వస్తున్నాయి, ఇలా లేస్ వర్క్ కూడా వస్తుంది.
Three four fifty only.
Four fifty plus free షిప్పింగ్తో అయితే వస్తుంది. ఇంకా కలెక్షన్ అయితే ఉంది స్పన్లోనే, దానిలో చూసేద్దాం కలర్స్ కూడా.
స్పన్లోనే డిజైన్స్ మోడల్.
స్పన్లోనే మనకి డిజైన్స్ మారుతాయి, నెక్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మారుతాయి ప్రతి దానికి. కాకపోతే నెక్కి మనకి ఇలా టూ బటన్స్ అయితే వస్తాయి. ప్రతి దానికి కూడా సైడ్ పాకెట్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇందులోనే డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా. ఓకే, మీరు ఈజీగా ఉంటుంది స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా. దీనిలోనే కలర్స్ ఇవన్నీ కూడా only four fifty plus free shipping అండి. హోమ్ విజిట్ అయ్యే వాళ్ళు హోమ్ విజిట్ కూడా అవ్వచ్చు.
Shyamala Nagar gate, Venkataramana colony, సచివాలయం టూ.
సచివాలయం టూ దగ్గరకు వచ్చి మీరు కాల్ చేస్తే కనుక వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు హ్యాపీగా. లేదు మాకు సింగిల్గా ఉండి ఇంటి దగ్గర నుంచే షాపింగ్ చేసుకోవాలన్నా కూడా ప్రతిదీ కూడా మీకు సింగిల్ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరూ మిస్ చేసుకోవద్దు. స్పన్లో only four fifty rupees with side pocket అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాం.
ఇది
నెక్స్ట్ వచ్చేసి స్పన్లోనే double X L size వస్తుంది.
double X L,
డిజైన్స్ మారుతాయి, ప్యాటర్న్స్ కూడా మారుతాయి.
free size, length with pocket.
Okay
ఒక ఫిఫ్టీ పెరుగుద్ది ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి.
ఓకే
ఫ్రీ షిప్పింగ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే డబుల్ ఎక్స్ఎల్కి మనకి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్తో అయితే ఉంటుంది.
Only fifty rupees,
క్లాత్ అయితే అసలు చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. మీ డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజులో ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్తో అయితే ఉంది.
only five hundred for free shipping.
Five hundred with free shipping. దీనిలోనే డిజైన్స్ కలర్స్ కూడా మారుతాయి, కానీ క్వాలిటీ అయితే సేమ్ క్వాలిటీ వస్తుంది.
Same quality వస్తుంది.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇలా ఫ్లోరల్లో కావాలంటే ఫ్లోరల్లో కూడా ఉన్నాయి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి.
చాలా ఉంది.
కాకపోతే ప్రతిదీ ఇంకా నైటీస్ వీడియో అవుతుంది మొత్తం కూడా, ఇంకా డ్రెస్సెస్ కూడా చూపించాలి. సో అందుకనే కొంత కలెక్షన్ వరకు అయితే చూపిస్తున్నాము. ఇంకా వీడియో కాల్ చేస్తే కనుక మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్లో కూడా చూపిస్తారు. లేదు ఫొటోస్ షేర్ చేయమన్నా కూడా ఫొటోస్ అనేవి షేర్ చేస్తారు.
సింగిల్ ఐటమ్ కూడా హోల్సేల్ ప్రైస్.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
మన దగ్గర నైట్ వేర్ కూడా ఉందండి.
Okay,
M L X L double X L వరకు వస్తుంది.
okay M to double X L sizes వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి.
M to double X L size వస్తుంది.
బ్రాండెడ్ అండి ఇవన్నీ కూడా.
బ్రాండెడ్ అండి.
ఓకే,
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Only five hundred, only five hundred.
only five hundred. ఇలా మనకి టీ షర్ట్ ప్యాంట్ అయితే వస్తుంది.
సెట్స్ వస్తుంది, సెట్ మోడల్.
ఓకే,
వీటిలో కలర్స్ ఉన్నాయి.
ఇది ఇప్పుడు ఎం సైజా చూపించేది?
ఇది ఎం సైజ్ అండి. సైజ్ కూడా చాలా పెద్దగా వస్తుంది, ఫ్రీ సైజ్ వస్తుంది,
ఎమ్ ఎల్ వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే, దీనిలోనే ఇలా మనకి చూస్తే ఇలా పేరప్ అయితే కనుక ఇలా ఉంటుంది. దీనిలోనే Colours options.
కలర్స్ ఉన్నాయి. Five hundred only, free shipping అండి.
ఓకే, ఇలా క్యాట్లాగ్లో పిక్కానండి మనకి లోపల.
అవునండి, సేమ్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా ఎం సైజ్ వాళ్ళకైతే వస్తాయండి.
ఎమ్ ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అన్నీ ఒకే సైజ్ ఇస్తాయండి.
ఓకే, మనకి ప్యాంట్కి సైడ్ పాకెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఇది ఒక ప్యాటర్న్. దీనిలో sizes M L M to double X L free shipping అండి.
ఇది కూడా free shipping?
Five hundred only.
ఇవన్నీ కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజ్లా చూపించేవి.
అవునండి,
M to double X L sizes అన్నీ ఇవన్నీ కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ చేస్తే అది మీకు ఈజీగా కొరియర్ అనేది చేయడానికి ఈజీగా ఉంటుంది. లేదు వీడియో కాల్ ఫొటోస్ కూడా అవైలబుల్గా ఉందండి. గుంటూరు లోకల్లో తప్పకుండా విజిట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా M to double X L only five hundred plus free షిప్పింగ్తో ఇస్తున్నారు.
free shipping.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది pure chiffon georgette chunnis with thread work with lace border వస్తుంది, కట్ వర్క్ బోర్డర్ వస్తుంది,
okay ఓకే, మొత్తం కూడా ఇలా లేస్ వర్క్ అనేది వస్తుంది. ఇలా కట్ వర్క్తో లేస్, ప్లాస్టిక్ మిర్రర్ అండి.
మిర్రర్ వస్తుంది.
ఇదంతా కూడా మీకు గుచ్చుకునేది ఏం లేదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ప్యూర్ జార్జెట్ షిఫాన్ జార్జెట్ వస్తుందండి.
చిఫాన్ జార్జెట్లో మనకి మొత్తం lace and plaster.
ఇలా cut work border వస్తుంది.
ఓకే, చాలా బాగుంది దుప్పటా అయితే. మనకి సెపరేట్ దుప్పటాస్ ఇవన్నీ కూడా మనకి పేరప్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇలా డబల్ షేడ్ అయితే.
ఓన్లీ దుపట్టాస్ అండి.
Okay,
Four fifty only for free shipping.
only four fifty rupees. ఇంత వర్క్ తోట కూడా మనకి only four fifty rupees plus free షిప్పింగ్తో అయితే వస్తున్నాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అవి కూడా
Only light colour charts వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడలు.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో అయితే వస్తుంది. ఇదైతే ఫ్లోరల్లో వచ్చింది. ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చేసినాయి. మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ మధ్యలో ఇలా ప్లాస్టిక్ మిర్రర్తో అయితే ఎలివేట్ చేశారు. చాలా బాగుంది కలెక్షన్.
థ్రెడ్ వర్క్ వస్తుందండి బోర్డర్.
ఇలా ప్రతిదీ కూడా మనకి లైట్ కలర్స్లోనే అవైలబుల్గా ఉన్నాయి. Only four fifty plus free షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోకండి. సింగిల్ కూడా కొరియర్ ఉంది. మీకు ఈ దుప్పట్టా కావాలంటే కూడా సింగిల్గా ఒక కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తారు.
వీటిల్లో కలర్స్, మోడల్స్. ఇది వచ్చేసి ఇట్లా జిగ్జాగ్ మోడల్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి కట్ వర్క్ వస్తుంది.
ఇది కూడా only floral with cut work వస్తుంది, ఫ్లవర్స్ చుట్టూతా కూడా.
ఇది వచ్చేసేసి lace pant.
Only four fifty plus free shipping.
వీటిల్లో colours.
అన్నీ కూడా లైట్ కలర్ చార్ట్ అండి. ప్రతి దాని మీద కూడా సెట్ అవుతుంది మీకు. ఇదైతే ఇలా లేస్ వర్క్ కూడా వచ్చింది.
ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి,
Pure chiffon georgette.
Thread work.
ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. లోకల్ వాళ్ళు తప్పకుండా అయితే విజిట్ చేయొచ్చు. అడ్రస్ అనేది మీరు క్లారిటీగా చెప్పారు కదా ఆల్రెడీ వీడియోలో.
Shyamala Nagar, Shyamala Nagar gate, Venkataramana colony, సచివాలయం టూ.
gate దాటాక ఓకే.